తాళ్ళూరులోని కస్తూర్బాయ్ బాలికల వసతి గృహాన్ని ఇప్పటి వరకు ఎలాంటి నాయకులు కానీ అధికారులు కానీ తనిఖీకి వెళ్ళకపోవడంతో మా దగ్గరికి ఎవరు రారు, మమ్మల్ని ఏం చేయలేరు అన్న ధైర్యంతో మేము ఎప్పటికప్పుడు ఎవరికి చెందాల్సిన వారికి చెందిస్తున్నాము కనుక మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అన్న ధైర్యంతో ఉన్న కేజీబీ హై స్కూల్ను రాష్ట్ర ఫుడ్ కార్పొరేషన్ సభ్యులు ఆకస్మిక తనిఖీ చేయడంతో అక్కడ ఉన్న డొల్లతనం అంతా బయటపడింది.
రాష్ట్ర ఫుడ్ కార్పొరేషన్ సభ్యురాలైనటువంటి దేవి కొందరు పిల్లల్ని సపరేట్గా ఒక రూమ్లోకి తీసుకొని వెళ్ళి మీకు ఉన్న సమస్యల గురించి ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా ఈ లెటర్పై రాయండి, దాని గురించి మేము పై అధికారులకు తెలియచేసి వాటిని సరిచేయటం కానీ మీకు నచ్చనివి మార్చటం కానీ చేస్తాము అంటూ పిల్లలకి భరోసా ఇవ్వడంతో అక్కడున్న పిల్లలు అందరూ కలిసి ఉన్న సమస్యలను క్లియర్గా ఒక పేపర్పై రాసివ్వడం జరిగింది. అవి అన్నీ పరిశీలించిన దేవి ఒక్కరు కూడా బాగా ఉంది అని రాయకపోవడంతో
షాకుకు లోనయ్యారు. తదుపరి వారు స్టోర్ రూమ్ను సందర్శించగా అక్కడ చిందరవందరగున్న స్టోర్ రూమ్ను చూసి దుర్వాసన వస్తుంది, ఈ స్టోర్ రూమ్లో ఎలా ఉంటారు, ఎవరైనా ఇలానే ఉంచుకుంటారా అంటూ వారిపై సీరియస్ అయ్యారు. అక్కడున్న కొన్ని స్టోర్ రూమ్లో పురుగులు పట్టి బెజ్జాలు పడి దుర్వాసన వస్తున్నటువంటి బెల్లం గడ్లను ఆమె గమనించారు. అంతేకాక పిల్లలకి ఇవ్వాల్సిన చిక్కీలు, కోడిగుడ్లు దుర్వాసన రావడంతో ఇలాంటి పిల్లలకే ఇస్తారా అంటూ ఎస్ఓపై సీరియస్ అవడం జరిగింది. తదుపరి పిల్లల కోసం వండిన వంటలను చూసి ఈ వంటలు ఎవరైనా తింటారా, మెనూ ప్రకారం ఇవ్వాల్సిన వంటలను ఎందుకు ఇవ్వలేదు అంటూ గట్టిగా నిలదీశారు. దానికి సమాధానం చెప్పలేక సిబ్బంది నోరెళ్ళబెట్టి చూస్తుంటే వంట రుచి లేకుండా ఇలా వండితే ఎవరైనా తింటారా అంటూ వంటవారిని గట్టిగా నిలదీయగా పై వాళ్ళు ఏది ఇస్తే మేము అదే వండుతాం, ఉప్పు కారం ఇచ్చే వంటలు వండమంటే రుచి ఎలా వస్తుంది అంటూ వారు సమాధానం ఇచ్చారు. అక్కడున్న అన్ని విషయాలను క్షుణ్ణంగా పరిశీలించిన రాష్ట్ర ఫుడ్ కార్పొరేషన్ సభ్యురాలు దేవి ఎస్ఓను గట్టిగా మందలించారు. మీకు ఇష్టమైతే చేయండి, లేకపోతే రాజీనామా చేసి వెళ్ళండి, చాలా మంది ఉన్నారు చేసేవాళ్ళు, మీ పిల్లలకైతే ఇలాగే వండి పెడతారా అంటూ గట్టిగా నిలదీశారు. ఇలా సరిగా లేని కారణంగా మీకు మేము మెమో ఇస్తున్నాము, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అంటూ ఆమె గట్టిగా నిలదీసి జరిగింది.
చిన్న గ్లాస్ అందుకోమా.
అమ్మ వంట వాళ్ళు ఎవరు?
చిన్న గ్లాస్. తాలింపు. పిల్లలకి స్నాక్స్ ఇచ్చారమ్మా? ఇవే తాలింపు వేయరా?
ఎన్ని వందల
తాలింపు చూపించమ్మా.
పైన
వేస్తామా? తాలింపు తాలింపు వేసారా?
తాలింపు మీద ఉడకబెట్టినాయి కదా.
తాలింపు వేశారు దానికి.
ఏమేమి వేసారు? నూనెలో వేసినట్టు ఉంది. ఏం వేసారు?
తాలింపు అంటే ఆయిల్ తాలింపు వేసారు మేడం. గింజలే.
అసలు ఒక ఒక ఆవాల గింజ కూడా లేదు ఇందులో. ఒక ఆవాల గింజ లేదు.
ఎండుమిరపకాయ,
కరివేపాకు, ఉల్లిపాయ, ఆవాలు.
కరివేపాకు కొంచెం ఉంటే తాలింపు వేసినట్టు.
గ్లాస్
హెడ్ ఎవరు?
నాకు
ముందుకు రాను మీరు. రామ్మా. ఈమె?
హెడ్
ఎవరు హెడ్ చెప్పు. ఆ తాలింపు అంటే ఏమేమి ఉంటాయి చెప్పు అసలు. నువ్వు మామూలుగా లేడీసే కదా, ఇంట్లో పప్పు వండుకుని తాలింపు వేసుకుంటావు, ఏమేమి ఉంటాయి? ఆ? ఆ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ. మరి ఏది ఎక్కడ ఉంది? ఏ పోనీ వేయలేకపోతే వేయలేదని చెప్పేయండి మేడం, వేయటం లేదు, బాయిల్డ్గా ఇచ్చేస్తాను.
వేసారు, ఆయిల్ ఉంది అందులో వేసారు కానీ గింజలే వేయలేదు.
గింజలు వేయలే, ఉట్టి నూనెలో
ఆయిల్ వేసారు, వేయటం అయితే వేసారు.
నేను వేరే
తాలింపు దినుసులు ఆయిల్ పోసారు అంతే.
గింజలు వేసాను, పై గింజలు వేసాను, మిరపకాయలు.
విడితో కలుపుతారు కదా.
ఎంతమంది వండారు?
అదే ఎంతమంది?
ఎన్ని కేజీలు వేసారు? ముప్పై ఎనిమిది కేజీలు అన్నది. ఇది రెండు ఎంతండి? హండ్రెడ్ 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 గ్రామ్సా, టూ హండ్రెడ్ ఒక్కొక్కరికి వచ్చి
స్టాండ్ రైట్ ఎంత? Thirty seven.
Forty eight kgs.
చిన్న ప్లేట్
తాలింపు లేని కూరలు మీకు తెలిసి.
అన్ని ఉంటే రెండో మూడో వాడుతున్నారంటే మిగతా ఎందుకు వాడుతున్నారు? పైన ఉంటే ఇంకా ఈ పిల్లలు ఎందుకు చెప్తారండి మాకు? ఏంటి మీరేం నాకు అర్థం కావట్లేదు. ఆ?
చేయించాలి.
బ్లాక్ అయితే చేయించరా మీరు? ఎన్ని రోజులకు ఒకసారి సెప్టిక్ ట్యాంక్ ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది? మరి అన్ని ఇంతమంది పిల్లలు రెండు మూడు బాత్రూమ్లు వాడుకోవాలంటే మీరు వెళ్తారా? మీ మీ బాత్రూమ్ ఎక్కడుంది? మీ రూమ్లో ఉంటుందా? అవసరమా పిల్లలు వాడుకోవడానికి? పిల్లల్ని పిల్లలకి పిల్లలకి ఇవ్వండి. మీరు ఇచ్చేంత ఉదార స్వభావం మాకు అక్కర్లే. పిల్లల్ని పిల్లలకి అందయ్యేలాగా బాగా బాగా పెట్టండి. ఎందుకు వాడుకోలేరు? ఆడపిల్లలు కదండి, మగ పిల్లలు కూడా కాదు అటు ఇటు కుప్పల్లోకి వెళ్ళటానికి. ఆడపిల్లలు కదా, ఏం చేద్దాం? ఆ? ఎన్ని రోజులకి బాగా చేపిస్తారు? నీళ్ళల్లో కూడా పురుగులు వస్తున్నాయంటే ఏ నీళ్ళు వాడతారు మీరు? ఆరో ప్లాంట్ వంటలకి పిల్లలు తాగడానికి ఆరో ప్లాంట్ వాడతారా? మరి ఎందుకు పురుగులు వస్తున్నాయి?
ఆ వంటకి ఏ నీళ్ళు
కాదమ్మా, అన్నంలో పురుగులు, నీళ్ళలో పురుగులు, మజ్జిగలో పురుగులు అని చెప్పి పిల్లలు రాశారు.
వంటకు కూడా అయ్యే వాడండి,
కడగటానికే మామూలు నీళ్ళు వాడండి, వంటకి ఆ నీళ్లు పట్టుకొచ్చి వాడండి.
ఆ వాటర్ వల్ల వాళ్ళకి సరిగ్గా ఇదవ్వట్లేదంట, పురుగులు వస్తాయంట నీళ్ళల్లోని మజ్జిగలోని. ఇప్పుడు ఏమనుకుంటారు, తప్పంతా ఆదా అనుకుంటాం కదా, కొన్ని కొన్ని మనం చేయాల్సినవి కూడా ఉంటాయి కదా.
ఆ వాటర్ వాడమని చెప్పారు, కానీ అట్లే వాడుకుంటా ఉన్నారు.
ఎక్కడ నీళ్ళు? అదే మున్సిపాలిటీ నీళ్ళమ్మా?
వాళ్ళు వాడుకున్నారంటే
పైన ట్యాంక్ ఎన్ని రోజులు క్లీన్ చేస్తారు? నెలక సంవత్సరానికి ఒకసారి క్లీన్ చేసే ట్యాంక్ నీళ్ళు వంటకు వాడితే ఎలాగమ్మా? ఆ నీళ్ళు వంటకు సరిపోవా?
వంటకాయ వాడమాకండి.
ఆర్ఓ ప్లాంట్ పనిచేస్తే కదండి సార్, ఆర్ఓ ప్లాంట్ వాడండి వాడండి అంటారు, పనిచేస్తే కదా. రెండు ఉన్నాయి, రెండు పనిచేయవు. వాటర్ కూడా కొనుక్కొస్తున్నారు, ఎన్నాళ్ళు కొంటారు? ఏం సార్ ఆయన చూడండి, ముందు సార్ చదువుతుంటారు, వాళ్ళు కాదు సారే చదువుతుంటారు అన్నీ.
సార్ ఎంపీ గారు, సార్ ఎంపీ గారు, సార్ మీరు ఆగండి సార్, కదా మాట్లాడుతున్నారు. మీరు రోజు చూసేవాళ్ళు, మేము మేడం గారు అడిగితే కొంచెం పరిష్కారం ఉంది, మీరు అడగండి మేడం.
పిల్లలు తాగడానికి సరిపోతున్నాయి, వంటకు కూడా సరిపోతున్నాయా?
ఎంపీ గారు రోజు రోజు ఉన్నాయి కదా ఆయన.
వంటకు సరిపోతున్నాయా?
వాళ్ళు వేసి వాళ్ళు తీసుకుంటే నేను తర్వాత మళ్ళీ వేస్తాను.
రేపు నుంచి వంట నీళ్ళు వాడండి అమ్మా, ఆ నీళ్ళే వాడండి. వద్దంటే నాకు చెప్పండి, నా నెంబర్
తెస్తున్నారు, బయట నుంచి కొనుక్కొస్తున్నారు, ఆ విషయం తెలుసు చెప్తున్నాము వాళ్ళు.
ఏ తేడా జరిగినా నాకు చెప్పండి. వీళ్ళందరూ దూర దొంగలా తయారయ్యారు ఇచ్చే విషయంలో, పెట్టే విషయంలో. మీకు అన్ని సమంగా ఇస్తే మీరే బాగా వండుతారు కదా. మీరు ఆరోగ్యాన్ని నీళ్ళే వాడండి వంటకి, ఎందుకంటే ట్యాంక్ బాగాలేదు, మీకు డైరెక్ట్గా మున్సిపల్ వాటర్ వచ్చిందని. ఇంకోటి ఏంటి, ఇప్పుడు ఏదో అడుగుదాం మర్చిపోయాను. చదివినప్పుడు ఎవరు ఉండరు ఏం చేస్తారు? పిల్లలు తినకుండా చేసే అధికారం మీకు లేదు, మీరు డివైడ్ చేసే అధికారం మీకు లేదు. ఏది ఉంటే ఏదైనా మీరు తలకిందులుగా పడండి. మా పిల్లలకి ఏ రోజు ఏమంటారో అది అందాలి.
ఎప్పుడు అలా చేయలేదు మేడం, ఈ రోజే.
మాకేం తెలుసు, మాకేం తెలుసమ్మా, నువ్వు చెప్తే మేము నమ్మాలా వినాలా?
లేదు మేడం, చూసిందే నమ్ముతారు ఎవరైనా.
ఆ, ఇప్పుడు పిల్లలతో మాట్లాడాము, దగ్గర దగ్గర నలభై మంది ఉంటారంటే యాభై మంది ఉంటారా? యాభై మంది ఒక్కరన్నా బాగుంటుందని రాశారా? నేను వెళ్ళాక ఆ పిల్లలతో మాట్లాడినా, ఆ పిల్లల్ని ఏమైనా అన్నా వాళ్ళకి నా నెంబర్ ఇచ్చేయలేనండి. అలాగే వంటల్ని ఏమన్నా అన్నా, వంటల గురించి మాట్లాడినా నా నెంబర్ ఇచ్చాను వాళ్ళకి కూడా. చాలా సీరియస్గా యాక్షన్ ఉంటుంది. మనందరం కలిస్తేనే, మన వ్యవస్థలన్నీ కలిస్తేనే ఆ బిడ్డకి న్యాయం చేయగలుగుతాం. ఒకే ఒక అవకాశం, మళ్ళీ ఈసారి కనుక అలాగే ఉంటే స్పాట్లో సస్పెండ్ చేసేస్తాం. ప్రస్తుతానికి మేము ఇచ్చేస్తాం. మా సరిగ్గా చేయండి, మీరు రుచికరంగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి.
మధ్యలో ఇన్స్పెక్షన్.